హాయ్ అండి, ఈరోజు ఇంకొక స్వీట్ రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ఇది రసగుల్లా అండి. ఇక్కడ మీకు తమ్నైల్ చూస్తే అర్థమై ఉంటుంది, నేను ఇది ప్రిపరేషన్లో ఒక చిన్న మిస్టేక్ చేశాను. ఏంటంటే అది తొందరగా చెయ్యాలి అనే దాంతో పిల్లలకి హాస్టల్కి పంపించడం కోసం ఆ మిస్టేక్ అనేది ఇప్పుడు చేశాను. దీని ఇంతకుముందు చేసినప్పుడు అది చాలా బాగా వచ్చాయండి. కానీ ఇప్పుడు ఆ మిస్టేక్ మీరు చేయకూడదు అనే దాంతో నేను యాస్టీజ్ అదే వీడియోనైతే మీకు పెడుతున్నాను. ఓకే అండి, ఒక లీటర్ చికెన్ పాలు తీసుకున్నానండి. అది బాగా మరిగించేశాక ఇక్కడ చూసారా అండి, నేను ఒక టూ లెమన్స్ తీసుకున్నానండి. ఈ టూ లెమన్స్ని కట్ చేసుకొని అది ఫిల్టర్ పెట్టి మనము జ్యూస్ అయితే తీసుకోవాలండి. ఎందుకంటే ఆ గింజలు అనేవి వస్తే మళ్ళీ మనము అక్కడ చేసేటప్పుడు ఆ పిండి చేసుకునేటప్పుడు దాంట్లో అయితే మనకి అడ్డం తగులుతాయండి. ఇక్కడ చూసారా, నాకైతే ఒక బౌల్లో లెమన్ జ్యూస్ వచ్చింది. సేమ్ బౌల్తో టూ బౌల్స్ అయితే వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. అంటే దీన్ని మనం డైల్యూట్ చేసుకుంటున్నాము, ఎందుకంటే అంత క్వాంటిటీ లెమన్ అనేది వేయలేం కదా, కాబట్టి అలా చేసుకుంటే మనకి సరిపోద్దండి. మీరు ఇప్పుడు నేను ఏ విధంగా అయితే తీసుకున్నానో ఆ విధంగా వెనిగర్ని కూడా తీసుకోవచ్చండి. అంటే ఒక కప్పు వెనిగర్ని తీసుకుంటే టూ కప్స్ వాటర్ అనేది యాడ్ చేస్తే సరిపోద్దండి. ఇంకా చూసారా అండి, పాలు బాగా తెరులుతున్నాయి. ఇప్పుడు కొంచెం కొంచెంగా అంటే మనం తీసుకున్న ఈ లెమన్ వాటర్ని కొంచెం కొంచెంగా కలుపుతూ వేస్తూ ఉన్నామంటే ఒక్కసారి మీరు చూస్తూనే ఉండండి, ఇక్కడే మీకు తెలిసిపోద్ది పాలు అనేది విరిగిపోవడం అనేది స్టార్ట్ అయిపోద్దండి. చూడండి, ఇంకొక వన్ మినిట్లో పాలు అయితే విరిగిపోతాయండి. ఇక్కడ నేను ఇంకొకటి స్టవ్ ఆఫ్ చేసి ఇది వేస్తున్నానండి. ఈ పని మీరు కూడా ఖచ్చితంగా చేయండి. స్టవ్ ఆన్లో ఉంటే గట్టిగా అవుతుందండి. చూసారా అండి, అయిపోయింది. మనం తీసుకున్న క్వాంటిటీ అనేది దానికి యాడ్ చేసేటప్పటికి పాలు అనేది బాగా విరిగిపోయాయండి. చూడండి, చికెన్ పాలు తీసుకుంటే మనకి క్వాంటిటీ అనేది ఎక్కువ వస్తుందండి, అది బాగా గుర్తుంచుకోండి. ఇప్పుడు అయిపోయింది కదండి. ఇప్పుడు నేను మళ్ళీ స్టవ్ ఆన్ చేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక వన్ టు టూ మినిట్స్ని బాగా కలిపామంటే ఇంకా రిమైనింగ్ ఏదైనా మిగిలిపోయి ఉంటాయో మాత్రం అది బాగా క్లియర్గా విరిగిపోతాయండి మిల్క్. చూడండి, ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకుని మీడియంలో ఉంచుకొని కలబెట్టేసేయాలండి. ఇప్పుడు చూడండి, ఒక మంచి క్లాత్, ఒక వైట్ కలర్ క్లాత్ తీసుకోండి. కలర్ది అయితే మనకి మళ్ళీ ఆ విరిగిన క్వాంటిటీకి అది కలర్ అంటుకుంటుందండి. మంచి వైట్ క్లాత్ ఒకటి తీసుకోండి. ఇప్పుడు చూడండి, ఈ విరిగిపోయిన మిశ్రమం అంతటినీ కూడా ఆ వైట్ క్లాత్ పైన వేసేసి వడగట్టేసుకోవాలండి. ఇక్కడ వడగట్టేసుకున్నాక ఆ మిగిలిన పాల మిశ్రమం ఉంది కదండి, మనం దాన్ని పక్కకు ఉంచేద్దాము. ఇప్పుడు ఇక్కడ నేను ఒక చల్లని నీళ్లు ఒక బౌల్లో తీసుకున్నానండి. చూడండి, ఇక్కడ ఈ ఇక్కడ నేను చూపించాను కదా, ఈ విధంగా ఒక చల్లని నీళ్ళల్లోకి ఇప్పుడు మనకు వచ్చినటువంటి జున్ను మిశ్రమం ఉంది కదండి, ఈ మిశ్రమంని ఈ చల్లని నీళ్ళల్లో ఉంచేసి ఇప్పుడు మనకు అది వేడిగా ఉంటుందండి, మెల్లిగా అలాగా నీట్గా కలుపుతూ అది దాంట్లో ఉండేటువంటి ఇంకా ఏదైనా పాల స్మెల్ కానీ లెమన్ స్మెల్ కానీ అలా అంతా పోయేలాగా నీట్గా అయితే దాన్ని మనము కలపాలండి. చూడండి, ఇప్పుడు నేను ఎలా చేస్తున్నానో ఆ విధంగా చేసేసుకొని కొంచెం గట్టిగా అయితే పిండేసుకోవాలండి.
నెక్స్ట్ ఏం చేయాలంటే అండి, మనము ఇప్పుడు దీంట్లో చూడండి ఈ విధంగా బాగా నీట్గా కలిపేసామంటే దాంట్లో ఉండేటువంటి ఫ్లేవర్ అంతా పోతుంది. ఇప్పుడు నేనేం చేశానంటే ఒక బౌల్ తీసుకొని ఇది బాగా గట్టిగా కట్టేసేసి దానిపైన ఏదైనా ఒక బరువు ఉంచేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే ఉంచేసేయాలండి. ఇప్పుడు చూడండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయింది. ఇప్పుడు తీసి చూస్తున్నాను. చూడండి బాగా జున్ను అనేది గట్టిగా తయారైపోయిందండి మనకి ఇప్పుడు ఇది. ఇక్కడ మీరు చూసారా, ఇది నేను నిన్ననే ప్రిపేర్ చేశానండి ఒక లీటర్ మిల్క్తో. అంటే ఇది పిల్లలకి హాస్టల్కి పంపించడానికి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి టూ లీటర్స్ మినిమం కావాలి కాబట్టి నేను వన్ లీటర్ ఆల్రెడీ నిన్న ప్రిపేర్ చేశాను. ఇప్పుడు వన్ లీటర్ మిల్క్ అండి. ఇప్పుడు నేను ఇది తీసుకునే quantity total two litres milk అండి. ఇప్పుడు నేను చెప్పేది షుగర్ క్వాంటిటీ కూడా టూ లీటర్స్ చెప్తానండి. ఇక్కడ చూసారండి, నేను ఇక్కడ ఇది కలుపుతున్నాను కదండి. ఈ కలపడంలోనే మొత్తం యాస్టీస్ ప్రిపరేషన్ అంతా కూడా మీకు రసగుల్లా వచ్చేదంతా కూడా ఈ దీనిపైన ఆధారపడిందండి. మనం పిండిని ఎట్లా కలపాలంటే మెత్తని పేస్ట్ లాగా కలపాలండి. ఆ జున్ను అనేది ఎట్లా అవ్వాలంటే పేస్ట్ లాగా అవ్వాలి. ఇప్పుడు చూసారా, నేను ఇక్కడ అరచేయి వెనకల భాగంతో ఇట్లా రుద్దుతున్నాను కదా, అలా రుద్దాలండి. ఇక్కడ క్వాంటిటీ ఎక్కువ అయ్యేసరికి నేను రుద్దానండి, నేను చాలా ట్రై చేశాను. కానీ ఏమైందంటే అది ఎక్కడో ఒక చోట కొంచెం మెత్తదనం అనేది కాకుండా కొంచెం ఉంటల్లాంటివి మిగిలాయండి. అదే అండి ఇక్కడ నేను చేసిన మిస్టేక్. అందుకనే ఈ వీడియో నేను ఎందుకు పెడుతున్నానంటే మీరు కూడా చేసేటప్పుడు వీడియోలో చూడడానికి ఈజీగానే ఉంటుందండి, కానీ అది మనం చేసినప్పుడు మిస్టేక్స్ తెలుస్తాయండి. అందుకనే నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూసారండి, ఆ పిండిని చాలా మెత్తగా అంటే చాలా మెత్తగా కలుపుకోవాలండి. అక్కడ నాకు అనేది ఆ క్వాంటిటీ ఎక్కువ అవ్వడం వల్ల, లేదంటే నాకు టైం లేక నేను కొంచెం మెత్తగా కలపలేకపోయానండి. అందువల్ల ఏమైందంటే నాకు ప్రాబ్లం అయింది. వాటిని నేను ఇప్పుడు ఉంటలు అయితే చేసి పక్కన ఉంచేసుకున్నాను. ఇప్పుడు చూడండి, వన్ లీటర్ మిల్క్కి one and half cups sugar అనేది అవసరం అండి. ఇక్కడ నేను టూ లీటర్స్ మిల్క్ కాబట్టి త్రీ కప్స్ తీసుకున్నాను. అంటే one and half one and half three cups sugar అయితే తీసుకున్నానండి. చూసారా, ఇప్పుడు త్రీ కప్స్కి సిక్స్ కప్స్ వాటర్, అంటే వన్ అండ్ హాఫ్ కప్కి త్రీ కప్స్ వాటరు. మనది ఇప్పుడు త్రీ కప్స్ షుగర్ కాబట్టి సిక్స్ కప్ వాటర్ అనేది నేను ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. ఇక్కడైతే పాకం లాంటిది అలాంటిది అయితే షుగర్కి అయితే ఏం అవసరం లేదండి. ఈ షుగర్ అనేది బాగా మిక్స్ అయిపోయి అది మనం వాటర్ ఎక్కువ వేస్తున్నాం కాబట్టి పాకం అలాంటిది అనేది అంత తొందరగా రాదండి. ఇంకొకటి మనం వేసిన దాన్ని బాగా కలుపుతూ ఉండాలండి. అది తెరలే వాళ్ళకు ఒక నాలుగైదు సార్లు తెల్లినట్టు తెలిస్తే సరిపోద్దండి, అంతకంటే ఎక్కువైతే అవసరం లేదు. ఇక్కడ నేను చూడండి ఒక నాలుగు ఇలాచీని తీసుకొని దాన్ని మెత్తగా దంచేసి దీంట్లో అయితే యాడ్ చేసుకుంటున్నానండి ఫ్లేవర్ కోసము. ఒకవేళ మీకు ఇలాచీ ఫ్లేవర్ వద్దు అనుకుంటే ప్రాబ్లం లేదండి, ఏమి టేస్ట్లో అయితే పెద్ద తేడా ఏం రాదు, ఫ్లేవర్ ఒకటి డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ ఇది ఇట్లా తెరులుతూ ఉంది కదండి, చూసారా. ఇలా తెరులుతూ ఉన్నప్పుడు మనం తయారు చేసుకునే బాల్స్ అనేది దీంట్లో యాడ్ చేసేయాలండి. మీకు ఇక్కడ వీడియోలో కొంచెం కనపడుతూ ఉండొచ్చు, బాల్స్ కొన్నిటికి నెరిచీలినట్టు ఉందండి, నున్నగా బాల్ అనేది లేదు, స్మూత్గా లేదు. కొన్నిటికి ఏమైందంటే లైట్గా క్రాక్ వచ్చింది. అదే అండి అక్కడ నేను చేసిన మిస్టేకు. ఈ వీడియో నేను అప్లోడ్ చేసిన కారణం కూడా అదండి. అలా అయితే ఎట్టి పరిస్థితుల్లో మీరు చేయొద్దండి, చేశారంటే మాత్రం అవి కొంచెం ఊడిపోతాయండి. ఇప్పుడు మీకు నీకు ప్రాసెస్లో తెలుస్తుంది, మీరు చూసినట్లయితే గమనించినట్లయితే.
చూస్తున్నారా, మెల్లిగా అయితే వేసేసేయాలండి. ఇక్కడ చాలా వరకు బాగానే వచ్చాయండి, కొన్ని మాత్రమే ఒక ఫైవ్ సిక్స్ మాత్రమే ఊడాయండి, ఎందుకంటే అది క్వాంటిటీ ఎక్కువ వల్ల. ఓకే అండి, ఇప్పుడు నేను యాడ్ చేశాను కదండి. ఇప్పుడు మంట అనేది మనము స్టవ్ అనేది ఎక్కువ ఉంచేసేయాలండి, ఫుల్లో ఉంచేసేయాలి. ఇంకొకటి గిన్నె చూసారా, వెడల్పు ఉండాలండి, వెడల్పు ఉండాలి, లెంత్ కూడా పొడవు కూడా ఎక్కువ ఉండాలి. అప్పుడే అవి బాగా తెరలి ఉడుకుతాయండి. ఇప్పుడు నేను వేసినప్పుడు సైజ్ చూడండి ఒకసారి, టెన్ మినిట్స్ తర్వాత మనం మూత పెట్టి తీసి చూస్తే అప్పుడు సైజ్ గమనించండి. అందుకనే మనము ఎప్పుడైనా సరే ఇవి చేసేటప్పుడు చిన్న పాత్ర అనేది తీసుకోకూడదు, వెడల్పుగా ఉండాలి, అలాగే గిన్నె లోతు కూడా ఎక్కువ ఉండేలాగా ఉండే పాత్ర తీసుకోవాలి. చూసారా అండి, టెన్ మినిట్స్ తర్వాత మూత తీసాను, డబల్ అయ్యాయండి యాక్చువల్గా ఇవి. చూసారా, ఇప్పుడు నాకు ఫస్ట్ టైము మూత తీసినప్పుడు ఓకే అండి, చూసారా బాగానే ఉన్నాయి, ఏం ప్రాబ్లం రాలేదు. ఒకటి రెండు కొంచెం ఇట్లా చీలినట్టు అనిపించాయి కానీ ప్రాబ్లం రాలేదు. కానీ సెకండ్ టైం మళ్ళీ ఇంకొక టెన్ మినిట్స్ మూత పెట్టి మళ్ళీ తీసానండి, అప్పుడు కొంచెం చీలినట్టు వచ్చాయండి. అంటే అది లాస్ట్ ఎండింగ్ అనమాట. కాబట్టి టోటల్ మనం ఈ రసగుల్లాల్ని ఉడికించేటప్పుడు దాదాపు twenty to twenty five minutes ఉడికించాలండి. అప్పుడే మనకి ఆ జీరా అనేది లోపలికి వెళ్ళి బాగా పట్టి అవి జ్యూసీ జ్యూసీగా వస్తాయండి. నాకు మొత్తం ప్రాసెస్ సెకండ్ టైం అయితే ఇది చాలా బాగా వచ్చిందండి. అసలు జ్యూసీగా ఉన్నాయి కూడా, అసలు ప్రెస్ చేస్తే చాలా బాగున్నాయి. కాకపోతే మిస్టేక్ ఏంటండి అంటే నేను సరిగా బాల్స్ అనేది చేయకపోవడం, పిండి కలపకపోవడం అండి. మీరైతే దయచేసి ఆ మిస్టేక్ అయితే చేయొద్దండి. చూడండి దాదాపు రెడీ అయితే అయిపోయాయి. మీకు ఇక్కడ తెలుస్తుందా, ఒక నాలుగైదు మనకి కొంచెం ఓపెన్ అయిపోయాయండి. చూడండి ఇక్కడ మీకు తెలిసింది, ఒక నాలుగైదు అయితే ఓపెన్ అయిపోయాయి. ఓకే అండి, అయితే ప్రస్తుతానికైతే మన రసగుల్లా అయితే రెడీ అయిపోయింది. చూసారా ఇక్కడ మీకు కొన్ని కొన్ని ఊడిపోయినట్లు లైట్గా చుట్టూరు సైడ్స్లో ఉంది. మీరు మాత్రం చేసేటప్పుడు అలా చేయొద్దండి. ఇక్కడ చూడండి, కానీ రసగుల్లాస్ అయితే చాలా సాఫ్ట్గా వచ్చాయి, జ్యూసీ జ్యూసీగా వచ్చాయి, టేస్ట్ అయితే పర్ఫెక్ట్ ఉంది. కానీ మాత్రం పిండి అనేది చాలా మెత్తగా కడుపుకోవాలి, ఇది మాత్రం మీరు మర్చిపోవద్దండి. దయచేసి ఆ మిస్టేక్ మాత్రం చేయకుంటే మాత్రం రసగుల్లాలు పర్ఫెక్ట్ వస్తాయి. చూసారా, ఇవి టేస్ట్ బాగున్నాయి, అంతా బాగున్నాయి. కాకపోతే మనకి ఫైవ్ సిక్స్ ఊడిపోయాయి కదండి, దానివల్ల మనకి అక్కడక్కడ అది కనపడుతుందండి. ఇది నేను పెట్టడానికి కారణం నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదండి. ఈ మిస్టేక్ మీరు చేయకుండా మీరు కానీ రసగుల్లాస్ ట్రై చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీరు మాత్రము ఆ మిస్టేక్ చేయొద్దండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.